ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు ఋషి పంచమి అండి. ఈ ఋషి పంచమి యొక్క వ్రత కథను మనందరం కూడా విన్నట్లయితే, ముఖ్యంగా స్త్రీలకు స్త్రీలకు ఋతుస్రావంలో జరిగేటువంటి దోషాలు ఏమైనా ఉంటే కనుక ఈ వ్రత కథను విన్నా, చదివినా, ఈ వ్రతాన్ని ఆచరించినా కూడా అలాంటి దోషాలన్నీ తొలగిపోతాయి. మరి ఆ కథ ఏంటో తెలుసుకుందాం. స్వర్గలోకమునకు గురువైనటువంటి సర్వేశ్వరుడైన శ్రీకృష్ణుణ్ణి చూసి ధర్మరాజు, ఓ దేవదేవా, అనేక వ్రతములను గూర్చి విన్నాను. వ్రతములలో ఉత్తమమైనది, అన్ని దోషాలను పోగొట్టున్నది అయినటువంటి ఒక వ్రతాన్ని నేను వినాలని ఉంది అని చెప్పగానే అలా విన్న శ్రీకృష్ణుడు ఇలా పలుకుతున్నాడు. ఓ ధర్మరాజా, చెప్తాను విను. దీనిని చేయుట చేత ప్రజలు నరకమునను చూడరో పాపాలను పోగొట్టున్నది అయినటువంటి ఋషి పంచమి అను వ్రతం ఒకటి ఉంది. దానిని గురించిన పురాణ కథ ఒకటి ఉంది. పూర్వకాలమున విదర్భ దేశంలో ఉందకుడు అను ఒక బ్రాహ్మణుడు కలడు. అతని భార్య పేరు సుశీల. ఈమె పతివ్రత. వీరికి సుభీషణుడు అను కొడుకు, ఒక కూతురు ఉన్నారు. ఇతని కొడుకు Veda వేదాంగములను చదివాడు. కూతుర్ని ఒక బ్రాహ్మణుడికి ఇచ్చి వివాహం చేశారు. ఆ తర్వాత ఆమె విధ వశముచే వైధవ్యమును పొందింది. తాను పతివ్రతముగా ఉండి తన తండ్రి ఇంటిలోనే కాలం గడుపుతూ ఉంది. తండ్రి అయిన ఉదంకుడు తన కూతురి పరిస్థితికి బాధపడుతూ కొడుకు ఇంటి నుంచి భార్యను కూతురును తీసుకొని అడవులకు పోయి తన శిష్యులకు జ్ఞానబోధ చేస్తూ ఉండేవాడు. అలా ఉండగా ఈమె కూడా తండ్రికి పరిచర్యలు చేస్తూ ఒకానొక రోజున అర్ధరాత్రి వేళ అలసి నిద్రిస్తూ ఉండగా ఆమె దేహమంతా కూడా పురుగులు పట్టాయి. ఇలా శరీరమంతా పురుగులతో నిండి ఉన్న ఆమెను చూసి శిష్యులు ఆమె తల్లికి చెప్పారు. అది విన్న తల్లి బాధ చెంది ఆమె శరీరమునకు ఉన్న పురుగులను దులిపి ఆమెను తీసుకొని తన భర్త అయిన ఉదంకుని దగ్గరకు పోయి జరిగిందంతా వివరించి చెప్పింది. ఇందుకు కారణం తెలపమని కోరగా ఉదంకుడు కొంతసేపు ధ్యానముద్రలో ఉండి ఆమె పూర్వజన్మ వృత్తాంతమంతా గ్రహించి ఇలా చెప్పాడు. ఓ ప్రాణేశ్వరి, ఈమె ఇంతకు ముందు తన ఏడవ జన్మమున బ్రాహ్మణ స్త్రీగా ఉండి రజస్వల అయి దూరంగా ఉండక ఇంటి పనులన్నీ చేయుచు వంట సామాగ్రిని అంటే తినే పదార్థాలను, వండిన గిన్నెలను వాటన్నింటినీ తాకిన దోషం వలన ఆమె శరీరం అంతటా కూడా పురుగులు వ్యాపించాయి. కావున స్త్రీ రజోయుక్తురాలైనచో పాపము కలది అగును. అది ఎట్లా అనగా, మొదటి రోజున చూడాలి, రెండవ రోజున బ్రహ్మగాతి, అనగా బ్రహ్మను చంపిన పాపము కలిగినది. మూడవ రోజున రజకి, నాలుగవ దినమున శుద్ధాగును. ఇలా ఉండగా ఈమె పూర్వము చెలికత్తెలతో కలిసి ఒక మంచి వ్రతాన్ని అవమానించింది. కానీ ఆ వ్రతాన్ని చేయుట చూసింది కాబట్టి నిర్మలమైన బ్రాహ్మణ కులంలో పుట్టడం జరిగింది. ఆ వ్రతమును దూషించటం వలన శరీరమంతా పురుగులు కలదిగా అయ్యింది అని ఉదంగుడు తన కూతురు యొక్క పూర్వజన్మ వృత్తాంతాన్ని గురించి చెప్పగా, అతని భార్య అయిన సుశీల ఏ వ్రతము యొక్క మహిమచే ఉత్తమ కులములో పుట్టిందో మరియు శరీరమంతా పురుగులు వ్యాపించుట జరిగిందో ఆ మహిమ గల ఆశ్చర్యకరమైన వ్రతమును గూర్చి నాకు తెలపవలెను అని కోరింది. అందుకు ఉదంగుడు ఈ విధంగా చెప్తున్నాడు. ఏ వ్రతం చేసినా మాత్రాన స్త్రీలకు సకల సౌభాగ్యాలు సకల ఐశ్వర్యాలు కలుగునో, సర్వ పాపాలు తొలగునో, అంతేగాక ఆపద లేని సంపదలు వర్ధిల్లునో అటువంటి వ్రతములలో ఉత్తమమైన వ్రతం ఒకటి ఉంది అని చెప్పినటువంటి శ్రీకృష్ణుడి మాటను విని ధర్మరాజు ఇలా పలుకుతున్నాడు. ఓ శ్రీకృష్ణ, ఈ వ్రతం యొక్క మహిమను వివరింపుము అని శ్రీకృష్ణుడు ఇలా పలుకుతున్నాడు. ఓ రాజేంద్ర, ఏ వ్రతం చేసినచో ఆడవారు సర్వపాపముల నుండి విముక్తి పొందుతారో ఆ వ్రతాన్ని గూర్చి నీకు చెప్పెదను అని ఇలా వివరించాడు. ఋషపంచమి వ్రతం అను ఒక వ్రతం ఉంది. ధర్మరాజు అడిగిన ప్రశ్నకు శ్రీకృష్ణుడు ఈ విధంగా పలుకుతున్నాడు. ఒక స్త్రీ రజస్వల అయినందున తెలిసి అయినను తెలియకైనను వంట చేయు భాండములను తాకినతో అది పాపమే అగును. బ్రాహ్మణులు మొదలగు నాలుగు జాతులలోనూ స్త్రీలు రజోవతులుగా ఉండునప్పుడు దూరంగా ఉండుటకు హేతువు ఉంది, అనగా ఒక కారణం ఉంది. అది ఏమనగా, ఇంద్రుడు ముందు వృత్తాసురుణ్ణి చంపినప్పుడు కలిగిన పాపం వలన బ్రహ్మహత్య చేత పీడింపబడి ఆ పీడను పోగొట్టుకునుటకై బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్ళి శరణం కోరగా బ్రహ్మ ఆ ఇంద్రుడి బ్రహ్మహత్యను నాలుగు భాగాలుగా విభజించి స్త్రీల యందు ఉంచాడు. వృక్షముల యందును నీటి యందును ఈ విధంగా నాలుగు తావుల యందు అనగా నాలుగు స్థానముల యందు ఉంచాడు. కాబట్టి బ్రహ్మదేవుడి ఆజ్ఞచే మొదటి రోజున చాండాలి, రెండవ రోజున బ్రహ్మఘాతి, మూడవ రోజున రజకిగా నుండి నాలుగవ రోజున పరిశుద్ధము అగును. కాబట్టి రజకాలమున జ్ఞానముచే గాని వంట సామాగ్రిని తాకినచో, మనం వండే అన్న భాండములు తాకినచో అట్టి పాపము నశించుటకు, అన్ని పాపాలు తొలగిపోవుటకు, సర్వ ఉపద్రవములు నశించిపోవుటకు ఈ ఋషిపంచమి వ్రతము బ్రాహ్మణ కులములలో నాలుగు జాతులలోని స్త్రీల చేత ఎక్కువగా ఆచరింపదగినది, అనగా చేయదగినదన్నమాట. ఇంకొక పురాణ కథ కూడా ఉంది. మొదటగా కృతయుగమున విర్భదేశమునందు స్వేనజిత్తు అను పేరు గల ఒక రాజు నాలుగు అంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర జాతుల ప్రజలను పరిపాలించేవాడు. ఇలా ఉండగా అతని దేశమున పదశాస్త్ర పితామహుడగు అంటే పదములు చెప్పుటలో పాండిత్యము కలిగినవాడు, అన్ని ప్రాణముల యందు లేదా ఆ జీవులనందు దయ కలిగిన వాడే సుమిత్రుడు అను ఒక బ్రాహ్మణుడు కలడు. ఇతడు వ్యాపారం చేసి కుటుంబాన్ని పోషించుతూ ఉండేవాడు. అతని భార్య పతివ్రత, భర్త యందు భక్తి కలది, అనేక మంది చెలికత్తెలు కలదిగా, అనేక మంది స్నేహితులు కలదిగా వర్షాకాలమున కృషి వ్యాపారమునందు ఎక్కువ జాగ్రత్తతో నుండి జయశ్రీ అను పేరుతో విలసిల్లుతూ ఉండేది. ఇలా ఉండగా ఒకసారి రజస్వల అయి ఇంటి పనులు చేయుచు వంట సామాగ్రిని తాకి భర్తతో కూడి ఉండి పాపకర్మ చేయుటచే కొంతకాలానికి భార్యాభర్తలు ఇద్దరూ చనిపోయారు. ఇలా చనిపోయిన తర్వాత ఆ జయశ్రీ పతివ్రతగా ఉండి కూడా రజస్వల నియమమును తిరస్కరించింది. కాబట్టి ఆ పాపం వలన ఆడకుక్కగా ఆమె ఋతుమతిగా ఉన్నప్పుడు భార్యతో ఉండుట చేత సుమిత్రుడు వృషభము అనగా ఎద్దుగాను తమ కొడుకు ఇంటిలోనే పూర్వజన్మ జ్ఞానము కలవారై పుట్టారు. ఆ సుమిత్రుని కొడుకు అయినటువంటి సుమతి అనువాడు ధర్మాలను తెలిపేవాడు, పెద్దల యందు భక్తి గలవాడు, దేవతలను అతిథులను పూజించుట పూజించుతూ ఉండేవాడు. ఆ తర్వాత అతని తండ్రి చనిపోయిన రోజు వచ్చింది. అప్పుడు తన భార్య అయిన చంద్రవతి అను ఆమె నామాన్ని పిలిచి శ్రద్ధతోనూ భక్తితోనూ ఇలా పలికాడు. ఓ దేవి, మా తండ్రి గారు చనిపోయిన రోజు వచ్చింది. కావున బ్రాహ్మణులకు భోజనము పెట్టవలెను, అందుకైన వంట చేయమని అడిగాడు. ఆమె వెంటనే భర్త శాసనమును అనుసరించి అనేక శాకములను అంటే అనేక పిండి వంటలను చేసి వాటిని సిద్ధంగా ఉంచింది. ఇలా ఉండగా ఒక సర్పం వచ్చి పాయసాన్నములను తినుతూ ఉంది. అక్కడ ఉన్న ఆ కుక్క దానిని చూసింది. ఆ పాము తిన్న ఆ వంట పదార్థాలను అంద బ్రాహ్మణులందరూ తిన్నారంటే చనిపోతారు. కానీ కుక్కగా ఉన్న తను తిన్నింది అంటే ఆ ఆహారాన్ని అది ఆ బ్రాహ్మణులు చూశారు అంటే ఎవ్వరూ తినరు కదా అని అనుకొని అది అన్నాన్ని తింటూ తింటూ ఉన్నది. వెంటనే అది చూసి దానిని ఎంగిలి చేసినదిగా భావించి సుమతి భార్య కుక్కను బాగా కొట్టింది. ఆ ఆహార పదార్థాలను పారేసి మరలా శుభ్రంగా వండి బ్రాహ్మణులంతా భోజనం చేసిన తర్వాత వారికి అన్ని విధముల విధులు సమకూర్చి ఆ తర్వాత మిగిలిన వాటిని ఇంట్లోని వారంతా కూడా భుజించి మిగిలిన పదార్థాలను కూడా ఆ కుక్కకు వేయకపోవటం వలన అది తన భర్త రూపంలో ఉన్న వృషభము చూసి ఇలా పలుకుతుంది. ఓ స్వామి, నేను ఉచ్ఛిష్టము వేయకపోవటం వలన ఆకలి మిక్కిలిగా బాధ బాధిస్తూ ఉంది. ప్రతిరోజు నా పుత్రుడు నాకు వేస్తూ ఉండేవాడు. ఇదిగాక బ్రాహ్మణుల కొరకు శ్రాద్ధమునకై చేసిన పాకములలో ఒక సర్పము వచ్చి అక్కడ పాయసం తిని విషం దానిలో కలిపిపోయింది. నేను చూసి ఆ సర్పం విషము కలిపిన ఆహార పదార్థాలను బ్రాహ్మణులు తిననిచో చనిపోతారని భావించి వాటిని నేను తిని నేనొక్కదానినే చనిపోయేదను అని అనుకొని అవి నేను తాకి తిని తాకు చూశాను. అది సుమతి యొక్క భార్య చూసి అపార్థం చేసుకుని నన్ను బాధించింది అని ఏడ్చింది. ఇలా ఏడుస్తున్న కుక్కను ఆ ఎద్దు తన కష్టముల గురించి చెప్తూ ఉండేది. ఈ ఋషపంచమి వ్రతాన్ని చేసి వాళ్ళు అన్ని నియమాలు పాటించి వారు బ్రతికి అమరలోకమునకు అధిపతులైనారు. కావున ఈ వ్రతమహిమ చేత కాటుక వాచిక మానసిక దోషములన్నీ తొలగిపోయి కడు పుణ్యములను గురించి వివరించాడు అని. ఓ రాజా, అన్ని వ్రతములు ఆచరించి ఫలము, అన్ని నదులలో స్నానం చేసిన ఫలము, అన్ని రకముల దానములు చేయుట వలన కలుగు పుణ్యఫలము ఈ వ్రతం చేసిన కలుగును. ఏ స్త్రీ ఈ వ్రతం ఆచరించిందో ఆ స్త్రీ భోగభాగ్యాలు కలిగినది, రూపము సౌందర్యము పుత్రులతోనూ పౌత్రులతోనూ కూడినటువంటి దై ఇహపర సౌఖ్యములను పొందినది అగును. దీనిచేత విశేషముగా స్త్రీల పాపములు నశించిపోవును. మరియు చదువు వారి విన్నవారు పాపములు నశించిపోవుటయే ఈ దానము కాక ధనము, పుత్రులు, కీర్తి స్వర్గము ఇచ్చును. కావున ధర్మరాజా, ఈ వ్రతములలోకి శ్రేష్టమైనటువంటి శ్రీకృష్ణుని మాటలు విని అజాత శత్రువైన ధర్మరాజు ఇలా పలుకుతున్నాడు.